యూకేలో చదువు కోసం వెళ్లిన వారు పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకోవచ్చని, అయితే దీనికి నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని యూకేలో ఇమిగ్రేషన్ సలహాదారు హరి పోట్రు అన్నారు. ఉద్యోగ, వ్యాపారాలకు కూడా ఇవే నిబంధనలు వర్తిస్తాయని స్పష్టం చేశారు. అక్కడి విశ్వవిద్యాలయాలు విద్యార్థులతో సరిగ్గా వ్యవహరించవన్న అపోహ నిజం కాదని తెలిపారు. మరక్కడ కోర్సు పూర్తయిన తర్వాత ఎంతకాలం ఉండొచ్చు, ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి, వర్క్ వీసా నిబంధనలు ఏమిటి, వీసా నిబంధనల్లో మార్పులు రానున్నాయా, ఇలాంటి అంశాలపై హరి పోట్రును అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఓకే, అసలు ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉంటాయి సార్? అంటే ఎంత మేరకు, అంటే ఎవ్రీ ఇయర్ ఉద్యోగాలు ఎంత మేరకు ఉంటాయి? అదేవిధంగా ముఖ్యంగా మన ఇండియన్స్కు అక్కడ ప్రయారిటీ ఏ విధంగా ఉంటుంది జాబ్స్లో?
ఉద్యోగ అవకాశాలు ఉన్నాయండి, ఉద్యోగ అవకాశాలు లేకేమీ లేదు. కాకపోతే అక్కడ ఏ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, ఆ టాలెంట్ మన దగ్గర ఉందా లేదా అనేది ముందు మనం నేర్చుకోవాలి. ఒకవేళ లేకపోతే ఆ టాలెంట్ మన దగ్గర, దీన్ని నేను ఈ టాలెంట్ నేను నేర్చుకోగలనా అనే ప్రశ్న కూడా మనకు మనమే వేసుకోవాలి.
చదువుకునే స్టేజ్లోనే పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకోవడానికి యూకేలో అవకాశం ఉంటుందా? లీగల్గా దానికి ఉన్నటువంటి అవకాశాలు, దానికి ఉన్నటువంటి లీగల్గా ఉన్న పరిస్థితి ఏంటి?
స్టూడెంట్ వీసా మీద ఉన్న వాళ్ళకి 20 hours per week legally allowed కాబట్టి వాళ్ళు 20 గంటలు ఏ ఉద్యోగమైనా కానీ చేసుకోవచ్చు, అందులో ఇబ్బంది ఏమీ లేదు. ఇబ్బంది అలా తర్వాత చేసే ఆ 21 గంట 22 గంటలు ఏదో ఎక్స్ట్రా టైం చేస్తాం చూడండి, అక్కడి నుంచే ఇబ్బంది అంతా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ 10 పౌండ్ల కోసం 20 పౌండ్ల కోసం ఆశపడకుండా తర్వాత నా టార్గెట్ ఇంకో చోట ఉంది అని ఎవరైతే వ్యక్తిగతంగా రియలైజ్ అవుతారో వాళ్ళకు ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి.
వర్క్ వీసాకు సంబంధించి విధి విధానాలు ఏంటి?
ఎవరైతే ఇండియా నుంచి మనం ఫస్ట్ టైం జాబ్ వీసా మీద వచ్చినప్పుడు వాళ్ళు ఒక ఎంప్లాయర్ దగ్గరికి వచ్చుంటారు ఆబ్వియస్లీ, ఎందుకంటే ఎవరో ఒకళ్ళు స్పాన్సర్ చేస్తుంటారు కాబట్టే వాళ్ళకి వీసా వచ్చి ఉంటుంది కదా. సో ఆ ఎంప్లాయర్ దగ్గర వాళ్ళు పని చేసుకుంటారు. ఒకవేళ వాళ్ళు మ్యారీడ్ అయితే కన్నా వాళ్ళ partner or wife or husband వాళ్ళకి ఆటోమేటిక్గా ఫుల్ టైం వర్క్ రైట్స్ కూడా ఉంటాయి. సో ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ వస్తే కన్నా ఒకళ్ళు మెయిన్ అప్లికెంట్ కింద పరిగణించబడితే వాళ్ళు వాళ్ళ ఎంప్లాయర్కి పని చేసుకుంటారు. వాళ్ళు డిపెండెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆటోమేటిక్గా ఫుల్ టైం వర్క్ రైట్స్ ఉన్నందువలన వాళ్ళకు కూడా ఎర్నింగ్ అనేది త్వరగానే స్టార్ట్ అవుతుంది.
ఓకే, మీరంటే ఈ డిపెండెంట్ వీసాకు సంబంధించి అంటే ఈజీగానే ఉంటుందా ప్రాసెస్ అదంతా?
డిపెండెంట్స్ అనేది మనం ఇండియా నుంచి అప్లికేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉందండి. కానీ ఈ డిపెండెంట్స్ వీసా అప్లికేషన్ చేసుకున్నప్పుడు కూడా కొంతమంది కొన్ని కొన్ని క్రైటీరియాస్ మీట్ అవ్వకపోవటం వలన వాళ్ళకు కూడా వీసా రిఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి. హోమ్ ఆఫీస్కి అప్లికేషన్ పెట్టేటప్పుడు మనం సబ్మిట్ చేసే ఇన్ఫర్మేషన్ అంతా జెన్యున్ అండ్ యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వాలి. వాళ్ళని మోసం చేద్దామని ట్రై చేస్తే it works in a negative way, so మనమే నష్టపోతాం.
ఎస్, ఓకే. అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే పిఆర్ సాధించాలంటే పిఆర్ రావడం అనేది అంత ఈజీగానే ఉంటుందా? దాని ప్రొసీజర్, దానికి ఉన్న రూల్స్ ఏంటి?
పర్మనెంట్ రెసిడెన్సీ మనం ILR అంటాము, ఇండెఫినెట్ లీవ్ టు రిమైన్ అని. అది రావటానికి వర్క్ రూట్లో వచ్చిన వాళ్ళకి 5 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే ఆ లాస్ట్ మంత్ 59 మంత్స్ అయిన తర్వాత 60th మంత్లో మనం ILR application పెట్టుకోవడానికి అర్హులం అవుతాం.
ఓకే, అంటే విద్యా ఉద్యోగాలతో పాటు అక్కడ సొంతంగా బిజినెస్ చేసుకోవడానికి అక్కడ ఉన్నటువంటి నిబంధనలు మనకు అంగీకరిస్తాయా? మనకి ఇక్కడైతే బ్యాంక్ లోన్స్ అలాంటి కొంత ఆర్థికంగా మనకు సపోర్ట్ ఉంటుంది, అక్కడ కూడా అలాంటి అవకాశాలు ఉంటాయా?
ఉన్నాయండి. చాలామంది మన వాళ్ళు ఉద్యోగాలు కాకుండా బిజినెస్ పరంగా కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీరు ఇందాక అన్నట్లుగా ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉంది కాబట్టి ఒకళ్ళ వల్ల అవ్వని పనిని నలుగురు ఐదుగురు కలిసి ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకుంటున్నారు. ఒక రెస్టారెంట్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా సూపర్ మార్కెట్ అయి ఉండొచ్చు, లేకపోతే ఒక IT consulting firm అయి ఉండొచ్చు. ఏదైనా కానీ వాళ్ళకి ఎక్కడైతే వృత్తిపరంగా వాళ్ళకి టాలెంట్ ఉందో ఆ టాలెంట్ని యూటిలైజ్ చేసుకొని సెల్ఫ్ స్పాన్సర్షిప్ కింద వాళ్ళు ముందుకెళ్ళటం జరుగుతుంది. సో అది ఇప్పుడు బాగా పాపులర్గా నడుస్తుంది ఇప్పుడు. దానివల్ల మనకే అడ్వాంటేజ్. బిజినెస్ మనం సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవడానికి మనం బాగా కృషి చేస్తాము, మనకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది.
ఇప్పుడు ఉన్నటువంటి ఇమ్మిగ్రేషన్ రూల్స్ అన్నీ త్వరలోనే మళ్ళీ మారవచ్చు అని ఒక ప్రచారం జరుగుతుంది, నిజమేనా?
మారచ్చండి, అదే ప్రచారం జరుగుతుంది, సోషల్ మీడియాలో కూడా వస్తుంది. గవర్నమెంట్ కూడా చాలా రూల్స్ చేంజ్ చేద్దాము అనే స్థితిలోనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఇంకా పబ్లిష్ చేయలేదు కాబట్టి దాని గురించి మనం కామెంట్ చేయలేము.
ఓకే, మీరు అన్నట్టు చదువు కోసం కావచ్చు, ఉద్యోగాలకు, వ్యాపారాలకు, ఏ విధంగా అయినా అక్కడికి కొత్తగా వెళ్ళిన వారు చాలా, మీలాంటి చాలామంది తెలుగువారు ఇప్పటికే అక్కడ ఉన్నారు, చాలా స్థిరపడి ఉన్నారు, సంఘాలు కూడా ఉన్నాయి. అలాంటి వారి నుంచి ఒక సహకారం ఉంటుందా? వారికి సంబంధించి సమన్వయం, కొత్తగా వచ్చే వారికి సమన్వయం సహకారం ఏ విధంగా ఇస్తారు?
ఉంటుందండి. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటేనండి, మన వాళ్ళు ఈ పార్ట్ టైం జాబ్ కోసం పోయి ఆ పార్ట్ టైం జాబ్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తారు. కానీ ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక సక్సెస్ఫుల్ తెలుగు బిజినెస్ మ్యానే ఉన్నారని అనుకోండి, అక్కడ వాళ్ళ రెస్టారెంటో లేకపోతే వాళ్ళ IT consulting ఫర్మ్లోనూ మన వాళ్ళు జాబ్ చేస్తున్నారు అనుకుందాం. మన మైండ్ సెట్ ఎలా ఉండాలంటే అప్పుడు ఆ బిజినెస్ ఓనర్తో మనం ఒక 10 నిమిషాలన్నా కానీ లేకపోతే ఒక పావు గంట అయినా కానీ మాట్లాడితే వాళ్ళు ఎలాంటి మెలకువలు తీసుకున్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఆ ఇన్ఫర్మేషన్ తీసుకుంటే మనం కూడా ఫ్యూచర్లో ఏం చేయాలి అనేది మనకు ఒక థాట్ వస్తుంది. కానీ చాలామంది ఇక్కడే ఆగిపోతారనమాట. జాబ్ చేసుకున్నామా ఇంటికి వెళ్ళిపోయామా అంతవరకే ఉంటారు. కానీ ఇంకా ఫర్దర్గా ఆలోచించడం అనేది ఈ మధ్య కాలంలో బాగా తక్కువగా ఉంటుంది. అది అందువల్లనే ఎక్కువ మంది సక్సెస్ అవ్వలేకపోతున్నారు.
తెలుగువారు యూకేకి వెళ్ళి అక్కడ బిజినెస్ స్టార్ట్ చేయడానికి, అక్కడ నేరుగా బిజినెస్ అక్కడ ప్రారంభించాలంటే ఎలాంటి డాక్యుమెంట్స్ అవసరం, దానికి సంబంధించిన ఏ ఏ అంశాలను ఫాలో కావాల్సి ఉంటుంది?
ఒక బిజినెస్కి ఉన్నట్లుగా ఇంకొక బిజినెస్ ఉండదు కాబట్టి ఒక్కొక్క బిజినెస్కి ఒక్కొక్క రకమైన డాక్యుమెంటేషన్ అవసరం అవుతుంది. సో అందుకని ఒక straight forward yes or no type answer మనం దీనికి చెప్పలేం కాబట్టి వాళ్ళు ఏ బిజినెస్ అనుకున్నారు ఇలాంటివన్నీ అవగాహన తెచ్చుకున్న తర్వాత ఒక ప్రొఫెషనల్లీ క్వాలిఫైడ్ ఇమిగ్రేషన్ అడ్వైజర్ దగ్గరికి వెళితే వాళ్ళు దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఒకవేళ మనకి తెలియనివి ఏమన్నా ఉంటే వాళ్ళని అడిగి మరీ తెలుసుకోవచ్చు. సో బిజినెస్ పెట్టడమే కాకుండా దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేయడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి లోకల్ నాలెడ్జ్ అంటే అక్కడ కావాల్సిన నాలెడ్జ్ ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళ ఎక్స్పీరియన్స్ ప్రకారం వాళ్ళ దగ్గర సలహా తీసుకోవటం ఎప్పుడైనా కానీ అది మంచిది.
యూకే చూడడానికి అక్కడ చూసే ప్రదేశాలు కూడా చాలా ఉంటాయి కాబట్టి టూరిజం కోసం వెళ్ళేవారికి అంటే టూరిస్ట్ వీసాకు సంబంధించి ఇమిగ్రేషన్ లాస్ ఏం చెప్తుంటాయి?
టూరిస్ట్ వీసా ప్రకారము 6 నెలల వీసా ఇస్తారండి. మనం యూకే వీసా ఎంట్రీ క్లియరెన్స్ ఆఫీసర్కి అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు 6 నెలల్లో పాటు ఎన్నిసార్లైనా వెళ్ళొచ్చు, రావచ్చు. టూరిస్ట్ వీసా మీద వెళ్ళిన వాళ్ళు టూరిస్ట్గానే ఉండాలి, కానీ వేరే కేటగిరీలోకి స్విచ్ చేసుకోవడానికి ట్రై చేయకూడదు, అది ప్రొహిబిటెడ్. ఒకవేళ మీరు టూరిస్ట్గా వెళ్ళారు ఉదాహరణకి, అక్కడ ఏదో మీకు ఒక ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ కనపడింది, వాళ్ళు జాబ్ ఇస్తామని కూడా చెప్పారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ మనం ఇంటికి వచ్చి మన హోమ్ కంట్రీలో నుంచి ఇంకొక కేటగిరీలో అప్లికేషన్ పెట్టుకుంటే అది సక్సెస్ఫుల్ అవుతుంది, కానీ అక్కడి నుంచే స్విచ్ చేసుకుందాము అలాంటివి కుదరవు అన్నమాట.
చదువు కోసం, విద్య, ఉద్యోగాలు లేక ఏ కారణంతోటైనా యూకేకి వెళ్ళాలనుకునే వారికి మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
యూకేకి వచ్చే వాళ్ళకి ప్రస్తుతం ఉన్న టాపిక్స్ ప్రకారం మాట్లాడుకుంటే అసలు మనం ఎందుకు వస్తున్నాము, ఏం చేయాలి, అది మనం ఎలా సాధించగలము, ఆ సాధించే ప్రక్రియలో మనకి ఎలాంటి హర్డిల్స్ అంటే ఎలాంటి తలనొప్పులు ఎలాంటివి ఎదురు కావచ్చు అనేది అంతా మనం అనాలిసిస్ చేసుకోవాలి. దీన్నే స్వాట్ అనాలిసిస్ అంటాం. మన స్ట్రెంగ్త్ ఏంటి, మన వీక్నెస్ ఏంటి, మన ఆపర్చునిటీస్ ఏమున్నాయి, at the same time threats కూడా ఏమున్నాయి, ఇవన్నీ మనకు మనమే అనలైజ్ చేసుకోవాలి. మనం ఒక గోల్ పెట్టుకున్న తర్వాత ఆ గోల్ సాధించటానికి అంత సులభంగా ఏది రాదు కాబట్టి మనమే దాన్ని సాధించుకోవాలి. ఆ సాధించుకునే ప్రక్రియలోనే మనం కరెక్ట్ ఛానల్లో వెళితే తప్పితే ఈ పార్ట్ టైం జాబ్ కానివ్వండి, లేకపోతే ఇల్లీగల్ వర్కింగ్ కానివ్వండి, లేకపోతే అక్కడ ఒక చేస్తే ఒక 10 పౌండ్లు వస్తాయి, లేకపోతే ఇంకో చోట జాబ్ చేస్తే ఇంకొక 20 పౌండ్లు వస్తాయి అనే మైండ్ సెట్తో ఉండకుండా దాన్ని ఎక్కడ ఆపాలో అక్కడ ఆపి మన టార్గెట్ ఎక్కడుందో దాని మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేయాలి.
Sir thank you. ఇది యూకేకి వెళ్ళాలన్న ఆశలు, ఆలోచనలు ఉన్న వారికి అక్కడ అనేక అవకాశాలు ఉన్నాయి. కానీ హరి గారు చెప్పినట్టుగా అసలు ఎందుకు వెళ్ళాలి, ఏం చేయాలి అని ఒక స్పష్టమైన ఆలోచనతో, ప్రణాళికతో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇమ్మిగ్రేషన్ రూల్స్ను ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారని హరి పోట్రు గారు చెప్తున్నారు. కెమెరామెన్ మల్లికార్జున్తో నగేష్ చారి, ETV news, Hyderabad.